హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము ఇలాగ ఇయర్ బడ్స్ ప్యాకెట్స్లో అయితే తెచ్చుకొని ఉంటాం కదా. సో దీంట్లో ఉన్న గమ్ ఉన్నంత వరకే మనకి అది క్లోజ్ చేసి అయితే పెట్టుకోగలుగుతాం అనమాట. ఆ తర్వాత ఆ గమ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట, అసలు అతుక్కోదు. సో దానికైతేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇదైతేను ఇలాగ ఐస్ క్రీమ్ బాక్సెస్ అయితే చిన్నదైతే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో దీన్ని అయితేను ఎలానో పడేయబోతాము. సో దీన్ని అయితేను నీట్గా అయితే కడిగేసుకునేసి తర్వాత అయితేను ఇలాగ ఇయర్ బడ్స్ అంతా కూడాను ఇందులో ఒక బాక్స్లో వేసేసి మనం ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, అసలు నీట్గా ఉంటుంది అనమాట, చాలా నీట్గా ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఇలాగ మనము ప్యాకెట్స్లో అలా పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు అనేది కొంచెం చిన్నపిల్లలుగా ఉంటే వాళ్ళు అయితే ఇలా తీసేసుకునేసి చెవులో వేసుకునేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అలా పిల్లలు అనేది చేతికి అందకుండా కనిపించకుండా అసలు దాపెట్టాలి అనుకుంటే ఇలా బాక్స్లో వేసేసి మనం ఎక్కడన్నా మనకి పిల్లలకి కనిపించని ప్లేస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సేఫ్గా ఉంటుంది అనమాట. పిల్లలు అనేది ఎత్తుకున్నారంటే మనం వేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు చూసేసి అలా వేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో పిల్లలు చెవులో అయితే వేసుకోకూడదు కదా. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు నీట్గా ఉంటుంది, అసలు బర్డ్స్ అనేవి అసలు కనిపించకుండా ఉంటుంది. మనకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనం విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకున్నప్పుడు అయితేను ఇది వాడేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాము. సో అస్సలు పడేయరనమాట. ఇదైతేను ఒకటి ఖచ్చితంగా ఎత్తి పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ కవర్ అనేది చాలా గట్టిగా ఉంటుంది అనమాట, చాలా మందంగా ఉంటుంది. సో దీన్ని అయితే మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో ఇలాగ అయిపోయిన విమ్ లిక్విడ్ ప్యాకెట్ని అయితేను సో నీట్గా అయితే వాటర్ అయితే వేసేసుకునేసి నీట్గా కడిగేసుకునేసి ఆ తర్వాత ఇలా వాటర్ అనేది బాగా ఫిల్ చేసుకునే అనమాట. ఫిల్ చేసుకునేసి ఇలా క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఉంటుంది, యూజ్ అవుతుంది కూడాను. ఆ తర్వాత అయితే ఇలాగ ఫ్రీజర్లో అయితే మనం ఒకటి అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుంది. సో అది ఎందుకంటే మనము ఒక్కొక్కసారి మన చేతులు పెయిన్స్ వచ్చినప్పుడు, తర్వాత కాలు నొప్పి, ఎక్కడైనా మనము ఐస్ ప్యాకెట్ పెట్టుకోవాలి అనుకుంటే ఇలాగ మనము చాలా బాగా గట్టిగా గట్టిపోయి ఉంటుంది అనమాట. సో ఇది ప్యాకెట్ అనేది. సో దీన్ని అయితే తీసేసుకునేసి మనం ఐస్ ప్యాక్ లాగా పెట్టేసుకోవచ్చు అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీనికోసం మనకి షాప్ మెడికల్ షాప్లో వెళ్ళేసి మనం ఐస్ ప్యాక్ దానికని సన్నిగా తీసుకొని వచ్చి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదనమాట. సో ఇంట్లో ఉన్న వాటితోనే నీట్గా మనం ఐస్ ప్యాక్స్ అనేవి పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్కసారి పిల్లలకి కూడాను ఎక్కువ ఫీవర్గా ఉన్నప్పుడు కూడాను ఇలా ఐస్ ప్యాక్స్ అనేవి మనం హెడ్ మీద పెట్టామనుకోండి, టెంపరేచర్ అనేవి చాలా వరకు తగ్గుతుందనమాట. సో ఇది ఎప్పుడు ఒకటి ఫ్రీజర్లో మనం పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము కొబ్బరి అవంతా కూడాను దేవుడికి అయితే కొట్టేసుకున్న తర్వాత ఇలాగ కొబ్బరి అనేవి ఇలానే పెట్టేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇలా పెట్టడం వల్ల కొబ్బరి అనేవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట.
సో అలా కాకుండా మనకి అప్పటికప్పుడే మనకి ఆఫ్టర్నూన్ కొంచెం అంత టైం దొరికినప్పుడు కూడాను ఇలా కొబ్బరిని అంతా కూడాను కలెక్ట్ చేసుకునేసి ఒకేసారి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ అయినా కూడా మనకి కొబ్బరి అనేవి చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొబ్బరిని ఎలా చాలా రకాలుగా స్టోర్ చేసుకోవడం అయితే నేను చాలా వీడియోస్లో అయితే చూపించున్నాను. సో దాంట్లో కూడా ఇది ఒక రకం అనమాట. నేను చాలా రకాలుగా అయితే స్టోర్ చేసుకుంటాను. కొబ్బరి తురుము అనేది, ఆ తర్వాత కొబ్బరి అనేది కట్ చేసుకునేసి అలా స్టోర్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇలా కూడా స్టోర్ చేసుకుంటాను అనమాట. సో వన్ మంత్ అయినా మనకి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇదైతే నీట్గా కొబ్బరి అంతా కూడా కడిగేసుకున్న తర్వాత నీట్గా ఇలా కట్ చేసుకునేయాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకునేసి మనము బాక్స్లో వేసి స్టోర్ చేసుకునేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు వన్ మంత్ అయినా కూడా మనకి కొబ్బరి అనేది చాలా ఇబ్బంది లేకుండా చాలా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఎలా పెడుతున్నామో సో అలా ఉంటుంది. మనకి డీప్ ఫ్రిడ్జ్లో ఏం చేసి మనకి కొబ్బరి కావాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే తీసేసుకునేసి మనము ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, కొబ్బరి అనేవి చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
కొబ్బరిని అయితే చాలా రకాలుగా స్టోర్ చేసుకోవడం అయితే మన ఛానల్లో అయితే పెట్టున్నాను, ఒకసారి చూడండి.
ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఆలు అయితే ఇలాగ కట్ చేసుకునేసి ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, ఆలు ఫ్రై ఇలాగ చేసేసుకుంటూ ఉంటాము. ఆలు ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కసారి చేసేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం సేపు తర్వాత అయితే మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట. సో అలా మెత్తబడిపోకుండా ఉండాలి అనుకుంటే, చాలా పైన మొత్తం కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఇలాగా చిన్న చిన్న ఇలా మనకి ఏ యాంగిల్లో కావాలో అలాగైతే నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ లావుగా కూడా కట్ చేసుకోకూడదు. సో ఇంత సైజులో ఉండింది అనుకోండి చాలా బాగా కుక్ అవుతుంది, ఫ్రై కూడాను మంచిగా అయితే అవుతుందన్నమాట, కొంచెం క్రిస్పీగా వస్తుంది. సో ఇలాగైతే కట్ చేసుకున్న తర్వాత అయితేను నార్మల్గా మనము ఐస్ వాటర్ అయితే ఉంటాయి కదా, సో ఐస్ వాటర్లో అయితేను ఒక పది నిమిషాల పాటు ఇలానే వేసి పెట్టేయాలన్నమాట. సో ఐస్ వాటర్ లేనప్పుడు కొంచెం మనం గిన్నెలో వేసేసుకుని వాటర్ అయితే వేసేసుకునేసి కొంచెం సేపు ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ కూలింగ్ అనేది ఎక్కుతుంది. సో ఇలాగ మనము ఇలా ఐస్ వాటర్లో అయితే వేసేసుకునేసి బాగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఇలా ఐస్ వాటర్లో కడగడం వల్ల దాంట్లో ఆ జిగురు ఏదైనా ఉండింది అనుకోండి నీట్గా వెళ్ళేసి ఆ తర్వాత బాగా క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట పొటాటో అనేది. సో ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెం అంత సాల్ట్ అయితే వేసేసుకునేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పొటాటో ఫ్రై అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ వాటర్ అంతా వడబోసుకునేసి మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మెత్తబడిపోకుండా చాలా క్రిస్పీగా అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఇలాగ అరటి పండ్లు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఈ అరటి పండ్లు తెచ్చుకున్నప్పుడు అయితేను ఒక్కొక్కసారి అరటి పండ్లు అనేవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో మనం తెచ్చిపెట్టిన వెంటనే కుళ్ళిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మనకి అరటి పండ్లు అనేవి ఒక వన్ వీక్ వరకు కూడాను మంచిగా ఉండాలి అనుకుంటే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా వరకు మంచిగా అయితే వర్కౌట్ అయిందనమాట.
సో అదేంటో అంటేను మనం ఇలా అరటి పండ్లు అయితే తెచ్చుకునేటప్పుడు ఎక్కువ పండిపోయినట్లు తెచ్చుకోకూడదు అనమాట. సో పైన అంతా కూడా కొంచెం కాయగా ఉన్నట్టు తెచ్చుకోవాలి. ఆ తర్వాత కొంచెం కింద అయితే ఉంటాయి కదా, సో అదైతే కొంచెం పండుగ ఉండింది అనుకోండి సరిపోతుంది. మనం రోజులు తినే కొద్దీ అది పండుతూ ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ పండ్లు అయితే తెచ్చేసుకున్నాం అనుకోండి ఒక టూ డేస్లోనే మొత్తం కుళ్ళిపోయి రాలిపోతూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం పండు పైన కొంత కొంచెం కాయగా ఉండింది అనుకోండి మనకి వన్ వీక్ అయినా కూడా మనకి అరటి పండ్లు అనేవి ఫ్రెష్గా ఉంటుంది. సో అలాగా ఫ్రెష్గా ఉండడం కోసము ఇలాగ ఒక దారంతో అయితేను ఇలా మధ్యలో అయితేను ఇలా దారం అయితే మనం వేసి కట్టేయాలన్నమాట. ఇలా కట్టేసుకునేసి మనము ఇలా కింద పెట్టున్నాం అనుకోండి తొందరగా కుళ్ళిపోతుంది, కింద ఉన్న పండ్లంతా తొందరగా కుళ్ళిపోతుంది. సో ఇలా టైట్గా అయితే ఇలాగ ముడి వేసేసేయాలన్నమాట. ఇలా ముడి వేసుకునేసి మనకి ఎక్కడ తగిలించుకునేదానికి కంఫర్టబుల్గా ఉంటుందో సో అక్కడ మనము తగిలించుకునేసామనుకోండి మనకి అరటి పండ్లు అనేవి ఒక వన్ వీక్ అయినా కూడాను మనకి కుళ్ళిపోవడము, తర్వాత కింద మొత్తం కూడా మెత్తబడిపోవడము అలాంటివి అయితే అస్సలు జరగదనమాట. సో ఇలాగా
సో ఇక్కడైతే నీట్గా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఆ తర్వాత అయితేను మనం ఇక్కడ కబోర్డ్స్ ఏదైనా ఉంటే దాంట్లో అయితే మనం కిచెన్లో లేకపోతే ఇంకెక్కడైనా కబోర్డ్స్లో కూడా మనం ఇలాగ నీట్గా అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా కాకుండా మనం ఇంకెక్కడైనా మనకి ఇంకేదైనా హూక్స్ ఇలాంటివి ఏదైనా ఉన్నిందనుకోండి దాంట్లో కూడా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. మనకి అరటి పండ్లు అనేవి తొందరగా కుళ్ళిపోకుండా ఉంటుంది. చాలా రోజులైనా వన్ వీక్ అయినా మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.